నాలుగు ఎకరాల మామిడి తోట అమ్మకానికి వచ్చింది. ఇందులో guest house కూడా ఉంది. జనగామ జిల్లా కేంద్రానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది దారి, మన మామిడి తోటకు ఎంట్రన్స్ దారి ఇది. విలేజ్ కూడా అతి దగ్గరలో ఉంది. మేబీ విలేజ్ కూడా చాలా దగ్గరలో వస్తుంది. బీటీ రోడ్డు నుండి ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఎంట్రన్స్ గేటుతో చుట్టూ కడీలు, కడీలతో ఫెన్సింగు, ఫెన్సింగ్ మధ్యలో నాలుగు ఎకరాల మామిడి తోట అమ్మకానికి వచ్చింది, అమ్మకానికి ఉంది. ఇందులో guest house కూడా ఉంది. సో యాక్సెస్ పరంగా మాత్రం కారు వచ్చే దారి ఉంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మొత్తం క్లియర్ టైటిల్ ప్రాపర్టీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చుట్టూ కడీలు ఉంది, ఫెన్సింగ్ ఉంది, సో guest house ఉంది. ఇందులో బోరు కూడా ఉంది, బోరులో ఫుల్ వాటర్ ఉన్నాయి. ఈ యొక్క మామిడి తోటకు డ్రిప్ సిస్టమ్, మామిడి తోట మొత్తానికి డ్రిప్ సిస్టమ్ ఉంది. సో ప్రతి ఒక్క చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అలాగే సెక్యూరిటీ పరంగా సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. మనం ఎప్పుడన్నా స్టే చేయనికి లేదంటే సీసీ కెమెరాలతోని మన తోట ఎలా ఉంది చూసుకోనికి సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఇది ఈ యొక్క తోట ఐదు సంవత్సరాల తోట. ఇది ఇప్పుడే క్రాప్కు వస్తుంది, క్రాప్లో ఉంది, క్రాప్కు రావడం జరుగుతుంది. ఇప్పటి నుండే మనకు ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఇది తీసుకున్న వాళ్ళకు మెయింటెనెన్స్ కూడా బాగుంది. తీసుకున్న వాళ్ళకు ఇప్పటి నుండే రాబడి ఉంటుంది. సో మనకు విలేజ్ కూడా నియర్ బై ఉంది. బీటీ రోడ్డు నుండి ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. అక్కడ మనం చూస్తున్నాం కదా తోట కాయలు. సో అలానే క్రాప్లో ఉంది. ఇది మనకు క్లియర్ టైటిల్లో ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు, కిసాన్ యోజన కూడా వస్తున్నాయి. డాక్యుమెంట్స్ పరంగా క్లియర్ టైటిల్లో ఉంది. మన పహాణీలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనం ఎవరితో ఇబ్బంది లేకుండా, కిరికిరి లేకుండా, గొడవలు లేకుండా ఒక మంచి ప్రాపర్టీ కావాలి అనుకుంటే ఈ మామిడి తోట అమ్మకానికి ఉంది. సో యాక్సెస్ పరంగా కూడా లోపలి దాకా రానికి అవకాశం ఉంది. సో మనకు ఇందులో guest house కూడా ఉంది.
చాలా బాగుంది. ఇది లొకేషన్ పరంగా తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా, జనగామ జిల్లా కేంద్రం నుండి కేవలం పది కిలోమీటర్ల దూరంలో, village to village B T road నుండి ఎనిమిది వందల మీటర్ల దూరంలో లోపలికి కారు వచ్చే యాక్సెస్ ఉంది. మనకు guest house ఉంది, తోట కల్టివేషన్లో ఉంది. సో మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఫెన్సింగ్. సో తీసుకున్న వారికి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇప్పటి నుండి మనకు క్రాప్లో వస్తుంది కాబట్టి. ఇది ధర పరంగా మనకి ఎకరానికి ముప్పై ఎనిమిది లక్షలు చెప్పడం జరుగుతుంది రైతు. ఓనర్ వచ్చేసి రెడ్డిస్ ఓనర్. మనకు కావాలనుకున్న వాళ్ళు, కొనాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. My name is Srinivasachari from Jangaon. మీకు రైతుల దగ్గర నుండి భూములు కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.